Welcome back. Palnadu జిల్లా నరసరావుపేట మండలం దొండపాడులో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను వైసీపీ నేతలు అడ్డుకున్నారు. అంతేకాదు, ఆయన ఎస్కాట్పై దాడి కూడా చేశారు. ఏపీలో అయితే ఎన్నికలు కొనసాగుతున్నాయి, పోలింగ్ కొనసాగుతుంది. భారీ సంఖ్యలో కూడా ఓటర్లు అక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు అయితే జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం, అటు వైసీపీ టీడీపీ నేతల మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. వైసీపీ నేతలు రాళ్లు రువ్వుతున్నట్టు పరిస్థితి. ఇక పల్నాడు జిల్లాకు చూస్తే పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం దొండపాడులో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను వైసీపీ నేతలు అడ్డుకున్నారు. అంతేకాదు, ఆయన ఎస్కాట్పై దాడి చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం దొండపాడులో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను వైసీపీ నేతలు అడ్డుకున్నారు. అంతేకాదు, ఆయన ఎస్కాట్పై కూడా దాడి చేశారు. ఇక ప్రస్తుతం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించినటువంటి మూడు వాహనాల్ని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. రాళ్ల దాడిలో ఎవరికేం కాకపోయినప్పుడు కూడా వాహనాల్ని ధ్వంసం చేశారు. ఎక్కడికక్కడ కూడా మనం పోలింగ్ నేపథ్యంలో కూడా కొన్ని చోట్ల పోలింగ్ జోరుగా సాగుతోంది. మరోవైపు కొన్ని చోట్ల రాళ్ల దాడులు అడ్డుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం దొండపాడులో అయితే ఉద్రిక్తత నెలకొంది. పోలింగ్ కేంద్రం వద్దకు రావడానికి వీల్లేదని వైసీపీ నేతలు వారిస్తూ కూడా అక్కడ వైసీపీ అధికారులు రాళ్లు రువినటువంటి పరిస్థితి. ఇక వైసీపీ అధికారులకి అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు తొత్తుల్లా వ్యవహరిస్తున్నారంటూ కూడా లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక మండిపాటుకైతే గురి అయ్యారు. ప్రస్తుతం మనకి దానికి సంబంధించిన విజువల్స్ని చూస్తున్నాం.
వైట్లో కూడా తీ- ఎక్కడ ఉన్నట్టు లెక్క అక్కడ వైట్లో ఉండి తీస్తే.
మామూలుగా పోలింగ్ ఎలా జరుగుతుందని మాకు అవకాశం ఉంది. కంటెస్ట్ చేస్తున్నప్పుడు విలేజ్కి వెళ్ళొచ్చు, ఎక్కువ మందితో కాకుండా ఒకళ్ళు ఇద్దరు వెళ్ళవచ్చు. పోలింగ్ బూత్లో అయితే ఒకళ్ళే వెళ్ళాలి, ఒకళ్ళే వెళ్ళాం. వెళ్ళి వెరిఫై చేసి బయటకు వచ్చినప్పుడు అప్పుడే సబ్ కలెక్టర్ గారు అక్కడ రావడం జరిగింది. ఇది పద్ధతిగా జరగట్లేదు. అక్కడే ఏదైతే వైఎస్ఆర్సీపీ పోస్టర్స్ కానీ అవన్నీ కూడా ఫ్లయర్స్ కానీ అక్కడ పెట్టడం జరిగింది. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇలా పోలింగ్ జరగటం ఎవరికి మంచిది కాదు అని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా పోలింగ్ స్టేషన్ దగ్గర వంద మీటర్ల దూరంలో ఎవరైనా గుమ్మిగూడితే గుమ్మిగూడచ్చు, కానీ ఆ పోలింగ్ స్టేషన్ చుట్టూత బ్యారికేడ్ లాగా మనుషులందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అక్కడ గుమిగూడి పోలింగ్ జరగనీయకుండా పోలింగ్ చేయడానికి వచ్చే వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఏదైతే నా కాన్వాయ్ వెహికల్స్ ఉన్నాయో వాటిని రెండు మూడు అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు. మేము క్లియర్గా చెప్పడం జరిగింది, ఇది సామరస్యంగా ఎలక్షన్ జరుపు జరిపించుకుందాం, మేము గొడవ చేద్దామని లేదు, మీరు గొడవ చేద్దామని లేదు, కానీ ఇలా చేస్తే దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఇది ఎస్కలేట్ అవటం తప్పించి ఇంకా పెద్దగా అవటం తప్పించి తగ్గేది లేదు. మేము ఎంతకీ దీన్ని ఎలాగోలా పోలింగ్ ప్రశాంతంగా చేయడానికి ముందు తీసుకెళ్తా ఉన్నాం. కానీ అక్కడ పోలీసులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ ఎస్ఐ, కానిస్టేబుల్, కానిస్టేబుల్ దగ్గర నుంచి మా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన లాఠీ తీసుకుంటే ఆయన చూస్తూ నించున్నాడు, తీసి దాంతో మా కాన్వాయ్ వెహికల్ పాల్గొడుతూ ఉంటే ఆయన చూస్తూ ఉన్నాడు. పోలీసులు పూర్తిగా ఈ విధంగా సహకరించకుండా ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. వారిపైన ఎలక్షన్ కమిషన్కి తప్పకుండా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. మీ అందరికీ కూడా ఏదైతే పోలీసులు ముందుగా చెప్తా ఉన్నా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్, అక్కడ ఉన్న ఎస్ఐ, ఎస్ఐ కూడా ఉన్నారు. ఎస్ఐ అయితే ఇది అవుతున్నప్పుడు, ఇష్యూ అవుతున్నప్పుడు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేయకుండా ఇది పద్ధతి కాదు.
పేరు చూడలేదు, పేరు చూడలేదు.
పేరు చూడలేదు, అటు ఇటు మార్చారు కదా, అటు ఇటు మార్చారు, వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు షేర్ చేస్తారు. ఇది ఇప్పటికి కూడా మేము ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నా ఉంటా ఉంటా ఉన్నాం. కానీ ఇది ఎస్కలేట్ చేసుకుంటూ పోతే మాత్రం ఇది మంచిది కాదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడుగుతూ ఉన్నాం, కంప్లైంట్ కూడా పెట్టబోతా ఉన్నాం. అక్కడ రీపోలింగ్ జరగాలని చెప్పి రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం. దొండపాడులో ఆ బూత్ ఏదైతే ఉందో అక్కడ ఇబ్బంది పెడతా ఉన్నారో అక్కడ కంపల్సరీ
ఊర్లో ఏజెంట్లు కూడా లాగేశారంట.
రెండు రెండిట్లో కూడా రీపోలింగ్ ఎట్టి పరిస్థితుల్లో జరగాలి. దానికి మేము కంప్లైంట్ అయిపోతా ఉన్నాం. అది జరిపించేదానికే ఎలక్షన్ కమిషన్ దగ్గర రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం.
సార్ సార్ ఇప్పుడు కింది స్థాయిలో టీడీపీ నాయకులు, కార్యకర్తలకు మీరు ఏ విధంగా భరోసా ఇవ్వగలుగుతున్నారు?
ఉప్పలపాడులో ఘటన.
ఇది చాలా దురదృష్టకరం. పోలీస్ వారు మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, ఈ విలేజ్ సెన్సిటివ్ విలేజ్. నాతో పాటు సబ్ కలెక్టర్ కూడా అక్కడే ఉన్నారు, సబ్ కలెక్టర్ కూడా అక్కడే ఉన్నారు. నేను అక్కడ వాళ్ళు చెప్తా ఉన్నాను కూడా, ఎవరికి అడుగుతా ఉంటే అయ్యా బాబు ఇది కరెక్ట్ కాదు, ఏదైతే మీరు ఈ విధంగా గుమిగొట్టడం అనేది ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, మేము చే మేము బూత్లో విజిట్ చేయొచ్చు, విజిట్ చేసి మేము వెళ్ళిపోతాం, దీన్ని ఎస్కలేట్ చేయమాకండి, చేస్తే ఎవరికి మంచిది కాదు, అన్ని చోట్ల ప్రశాంతంగా జరిగేదానికే మనం ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఇది జరగటం అనేది ఏదైతే కాన్వాయ్ వెహికల్ ఏదైతే ఉందో దాని అద్దాలు పాల్గొట్టడం అనేది దురదృష్టకరం. తప్పకుండా దీనివల్ల దీనివల్ల ఏదైతే ప్రశాంతత ఉందో నేను మళ్ళీ అందరికీ ఫోన్ చేసి చెప్పాలి నేను, లేదయ్యా కాము చేయండి కాము చేయండి అని మళ్ళీ మేము చెప్పాలి. ఇది చేయవలసింది ఎవరు? పోలీస్ చేయాలి, కలెక్టరేట్ చేయాల్సింది. వాళ్ళు చేయాల్సిన పని మేము మేము చెప్తా ఉన్నాం నెంబర్ ఆఫ్ టైమ్స్, ఈ విలేజెస్లో ఇష్యూ ఉంది, ఈ విలేజెస్లో ఇష్యూ ఉంది, మీరు చూ చూడండి చూడండి అంటే అచ్చంపేట ఉంది, నాలుగు వేల ఐదు వందల ఉన్న ఒక బూ ఒక ఒక పోలింగ్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ నుంచి ఉన్నాడు. బెల్లంకొండలో, అచ్చంపేట బెల్లంకొండలో ఒక్క కానిస్టేబుల్ నుంచి ఉన్నాడు. ఇది ఏమి సెక్యూరిటీ అరేంజ్ అరేంజ్మెంట్ చేయడం? ఇది కింద డిఎస్పీస్ కానీ ఆ కింద ఉన్న సిఐస్ కానీ ఎస్ఐస్ కానీ ఇప్పటికన్నా మీరు కనుక కరెక్ట్గా డ్యూటీ చేయడానికి ప్రయత్నించకపోతే మాత్రం దీని పర్యా పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
టీడీపీ నాయకుల్ని, పోలింగ్ ఏజెంట్ని టార్గెట్ చేసుకుని దాడులు జరుగుతున్నాయి.
అవును, పోలింగ్ ఏజెంట్లు బయటికి తీస్తారు. నేను లోపలికి వెళ్ళి అయ్యా పోలింగ్ ఏజెంట్లు ఎవరు అంటే ఒకళ్ళు ఉన్నారు, ఒకళ్ళు లేరు. ఒకళ్ళు లేకపోవడం ఏంటి, లేరు. సో ఇది ఎస్కలేట్ అవ్వకూడదు అనేది మా ప్రయత్నం, దీన్ని రెచ్చగొట్టకూడదు అనే ప్రయత్నం. రెచ్చగొట్టి దీనిలో ఏదో నేను ఏదో ఇంకో రకంగా ఇంకో రకంగా దీన్ని వాడుకొని ఏదో చేయాలని కూడా కాదు. కానీ ఎలక్షన్ కమిషను అలాగే పోలీసు యంత్రాంగం దీన్ని సీరియస్గా తీసుకొని వెంటనే యాక్షన్ తీసుకోకపోతే మాత్రం దీనివల్ల మిగతా గ్రామాలు కూడా డిస్టర్బ్ అవుతాయి.
పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం దొండపాడులో ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను వైసీపీ నేతలు అడ్డుకున్న పరిస్థితి. అంతేకాదు ఆయన ఎస్కాట్పై దాడి కూడా చేశారు. ఇదే ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, మనం చూసాం కదా, ఆయన ఎస్కాట్ సంబంధించినటువంటి వాహనాలపై రాళ్ల దాడి చేస్తున్నారు. ఇలా ఏపీలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి హింసాత్మక ఘటనలు అయితే జరుగుతున్నాయి. పోలీసులు కూడా, అధికారులు కూడా వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారంటూ కూడా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రస్తుతం ఇంతకుముందే ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా మాట్లాడారు. మళ్ళీ రీపోలింగ్ కూడా జరపాలి ఆ ప్లేసెస్లో, రెండు పోలింగ్ స్టేషన్లో కూడా అంటూ ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ఏంటి అక్కడ అసలు యాక్చువల్గా ఏం జరిగింది?
ఏదైతే ఇక్కడ నరసరావుపేటకు సంబంధించినటువంటి టీడీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు దొండపాడులో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రం ఏదైతే ఉందో దాని దగ్గర పరిశీలన కోసం వెళ్ళాడు. ఆ పరిశీలనకు వెళ్ళిన సందర్భంలో అతన్ని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు అయితే అడ్డుకున్నారు. అప్పటికి కూడా అతనికి ఆ రైట్ ఉందని, ఎక్కడైనా సరే ఆయన పార్లమెంటు పరిధిలో పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి ఈ ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో వాటిలో ఉన్న ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, అసలు అక్కడ ఓటింగ్ సరళి ఎలా ఉన్నది ఏమిటి అనేది తెలుసుకునే అధికారం ఉందని చెప్పి ఒక పక్కన ట్రైనీ కలెక్టర్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి ఆయన కాన్వాయ్ మీద దాడి చేయడం జరిగింది. దాడి చేయడమే కాకుండా అక్కడ ఉన్న ఆ కాన్వాయ్కి సంబంధించిన అద్దాలన్నీ కూడా పగలగొట్టారు. ఆ తర్వాత అతనితో పాటు ఉన్న ఎవరైతే ఆయన సెక్యూరిటీగా ఉన్న సిబ్బంది రౌండప్ చేశారు. రౌండప్ చేసి తీసు తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఆయన మీడియాతో మాట్లాడాడు. మీడియాతో మాట్లాడి అది సమస్యాత్మక గ్రామం అని నేను అక్కడ ఉన్నటువంటి కలెక్టర్కి కూడా అక్కడ తగిన చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా కూడా అక్కడ పోలీసులను కూడా ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయాలి, సమస్యాత్మకమైంది అని చెప్పినా కూడా చేయలేదు. పోలీసులందరూ కూడా వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆయన అయితే ఆరోపించారు. అదేవిధంగా కూడా జరిగిన సంఘటన ఏదైతే ఉందో దీన్ని తాను ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తానని అక్కడైతే బాధ్యత వహిస్తున్నటువంటి ఆర్ఓ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళు వ్యవహరించారని, వాళ్ళు ఇక్కడ జరుగుతున్న గొడవ జరుగుతున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నారు వెళ్ళారని చెప్పి ఆయన అంటున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా దాడులు జరుగుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఈ క్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా పల్నాడు ఏరియా కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఈరోజు ఈ ప్రజెంట్ అయితే మాత్రం లావు శ్రీకృష్ణదేవరాయల మీద దాడికైతే ప్రయత్నించారు. అతని కారుని ధ్వంసం చేశారు. అతనితో పాటు ఉన్న ఎస్కార్ట్ను కూడా ధ్వంసం చేశారు. ఎస్కార్ట్ ప్లస్ ఆయనకి సంబంధించి సెక్యూరిటీ సిబ్బంది కనుక లేకపోయినట్టు మాత్రం ఖచ్చితంగా కూడా ఆయన మీద దాడి, తీవ్ర దాడి అయితే జరిగి ఉండేది. అదేవిధంగా కూడా మాచర్లకు సంబంధించి బ్రహ్మ ఈ బ్రహ్మానందరెడ్డి ఎవరైతే టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఉన్నారో అతను వెళుతున్నటువంటి సందర్భంలో అతని కారు మీద కూడా దాడి చేసి అతనికి సంబంధించినటువంటి రెండు కార్లను కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే తుమ్రికోట, అది మాచర్లకు సంబంధించి తుమ్రికోట ఏరియాలో మాత్రం అక్కడున్న ఈవీఎంలు నాలుగిటిని కూడా పగలగ పగలగొట్టిన పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు ఈ విధమైనటువంటి ఈ ఈ అహంకారపూరితంగా కూడా ఇలా వ్యవహరిస్తున్నారు, ఈ విధంగా కూడా దాష్టికానికి దిగుతున్నారని వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. ఒక ఎంపీ, ప్రజెంట్ ఎంపీ ఆయన, అది కాకుండా టీడీపీకి సంబంధించి ఎంపీ అభ్యర్థి, అటువంటి వ్యక్తి మీద కూడా దాడి జరుగుతున్నటువంటి నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. Chandu.
Right Ravikrishna, thank you.
వైట్లో కూడా ఈ ఎక్కడ ఉన్నట్టు.